సో మొత్తంగా నిన్నటి bigg boss ఎపిసోడ్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే ఈ రీతుకి 2 సీక్రెట్ టాస్క్లు ఇస్తే ఒకటైతే కరెక్ట్గా చేసింది అండ్ ఒక దాంట్లో ఫెయిల్ అయింది. అది నిన్న బిగ్ బాసే లాస్ట్లో చెప్పాడనమాట. అండ్ ఈ వీక్ క్యాప్టెన్సీ కంటెండర్లో 6 మెంబర్స్ ఉన్నారు. సో ఈ 6 మెంబర్స్ గురించి మాట్లాడదాం, అలాగే నిన్న జరిగినటువంటి టాస్క్ల గురించి అండ్ ఎపిసోడ్ గురించి మొత్తం కూడా మాట్లాడదాం. అండ్ ఇంకా ఈరోజు ఫ్రైడే, నాకు తెలిసి రేపు అండ్ ఎల్లుండిలో మళ్ళీ ఈసారి డబల్ ఎలిమినేషన్ ఉండబోతుంది అని చెప్తున్నారు. సో మనం ఇంతకుముందు అవ్వచ్చు అండ్ దానికంటే ముందు వీక్స్ కూడా ఎక్స్పెక్ట్ చేసింది, అలానే జరిగింది. రేపు నాగార్జున వస్తున్నాడు. అండ్ రేపు ఏంటంటే మెయిన్గా సాటర్డే రోజు ఇద్దరు గెస్ట్లను తీసుకురాబోతున్నారు అనమాట. సో ఆ ఇద్దరు అంటే ఇప్పుడు సెలబ్రిటీస్ని తీసుకురాబోతున్నారు స్టేజ్ పైనకి. సో ఎల్లుండి నామినేషన్ ఉంటుంది. సో వీటన్నిటి గురించి కూడా మాట్లాడదాం. అండ్ ఫస్ట్ మనం మాట్లాడాల్సింది ఏంటంటే నిన్న జరిగినటువంటి టాస్క్ ఏదైతే ఉందో దాంట్లో ఈ వాటర్ అంటే ఒకరి నుండి ఒకరు తీసుకొని ఒక బకెట్లో వేసి అండ్ లాస్ట్ టబ్లో ఉన్నటువంటి 4 బాల్స్ని 2 టబ్స్లో ఉన్నటువంటి 4 బాల్స్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి కదా. సో దాంట్లో అయితే ఇమాన్యుయల్ ఇంకా ఇమాన్యుయల్ టీం విన్ అయిందనమాట. సో ఒక సైడ్ ఏమో దివ్య అండ్ సుమన్ శెట్టి ఉన్నారు, అండ్ ఇంకొక సైడు భరణి రీతు ఉంది, అండ్ ఇంకొక సైడు ఇమాన్యుయల్ ఇంకా నిఖిల్ ఉన్నారనమాట. సో ఈ వీళ్ళందరూ కూడా ఏంటంటే ఆడారు, బట్ ఇమాన్యుయల్ టీం గెలిచింది. అండ్ ఇంకా లీస్ట్లో ఏంటంటే సుమన్ శెట్టి ఇంకా దివ్య ఉన్నారు. సో వాళ్ళు కొంచెం మరి ఆడడానికి రాలేదేమో అని నాకు అనిపించింది, ఎందుకంటే వాళ్ళు అసలు చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఈ రీతు ఇంకా భరణి టీం చూసుకున్నట్టయితే ఒకటి ఫిల్ చేసి ఇంకొకటి ఎబో హాఫ్ వరకు ఫిల్ చేశారు. అండ్ ఇటు సైడు ఇమాన్యుయల్ టీం చూసుకుంటే రెండు ఫిల్ చేస్తారు. సో లీస్ట్లో నాకేంటంటే ఆ దివ్య వాటర్ వేసేది కరెక్ట్గా వేయలేదా, లేదంటే మరి సుమన్ శెట్టి కరెక్ట్గా పట్టుకోలేదా నాకు అనిపించింది. ఆ రెండు మిస్టేక్స్ జరిగినాయి. ఎందుకంటే ఆ గేమ్ జరుగుతున్నప్పుడు చూస్తుంటే కింద గ్రీన్ మ్యాట్ ఉంది కదా గ్రాస్ది, సో దాంట్లో ఏంటంటే ఈ అసలు ఇటు సైడ్ దివ్య పోసిన సైడ్ చాలా వాటర్ కింద పడిపోయినాయి. అండ్ ఇంకా వెనకాల అటు సైడ్ సుమన్ శెట్టి పోసేటప్పుడు చాలా తక్కువ వాటర్ ఉన్నాయి కింద. మరి అది ఏంటో లాజిక్ వాళ్ళిద్దరి మధ్యలో కూడా అది ఆ ర్యాప్ అనేది రాలేదు గేమ్లో. సో వాళ్ళైతే వాళ్ళకి అది సేఫ్టీ కార్డు రాలేదు. సో సేఫ్టీ కార్డు ఇమాన్యుయల్కి వచ్చింది కాబట్టి వాళ్ళు ఫైట్ చేశారు. అసలు ఏంటి మీరు ఫస్ట్ తనుజ తీసుకుంది, సెకండ్ ఇమాన్యుయల్ తీసుకున్నారు, థర్డ్ గేమ్ నేను నాకు ఇవ్వకపోతే ఎట్లా అని చెప్పి ఫైట్ చేసి తీసుకున్నాడు. అండ్ రాము అయితే నిజంగా అంటే రాము కొన్ని కొన్ని విషయాల్లో కరెక్ట్ చేస్తున్నాడు అని నాకు అనిపించింది. నిజంగా రాము గురించి మాట్లాడాలి. రాము కొన్ని కొన్ని విషయాల్లో సర్లే డ్రాప్ అవుతున్నాడు, అది మంచికే అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇంకొకటి ఎలా పోర్ట్రే అవుతుందంటే అరే ఏంట్రా ఇట్లా ఊరికనే గివప్ ఇచ్చేస్తున్నాడు ఈయన అని చెప్పి సేఫ్టీ కార్డు అవ్వచ్చు, లేకుంటే ఈ క్యాప్టెన్సీ కంటెండర్ పోటీలో కూడా ఇమాన్యుయల్, భరణి అండ్ తనుజ, రాము, దివ్య, ఈ 5 మెంబర్స్ ఉన్నారనమాట. ఈ 5 మెంబర్స్లో మీరు 4 మెంబర్స్ మాత్రమే కంటెండర్గా రావచ్చు. ఆ 4 మెంబర్స్ ఎవరో మీరే డిసైడ్ చేసుకోవాలంటే ఇక్కడ మెయిన్ థింగ్ ఒకటి నాకు చాలా నవ్వు వచ్చింది, దాని గురించి చెప్తా. సో ఈ ఐదుగురు వెళ్ళి పక్కకెళ్ళి నించున్నారు, మాట్లాడుతున్నారు. సో భరణి తన పాయింట్ తను చెప్పాడు. ఏం చెప్పాడు? తనుజ, నేను, రీతు మేము ముగ్గురం కూడా ఫస్ట్ నుండి మేము ఫైట్ చేస్తున్నాం. అండ్ నేను ఒకసారి వెళ్ళి మళ్ళీ హౌస్లోకి వచ్చాను. సో నేను ఈ కంటెండర్గా ఉండడం నేను డిజర్వ్ చేస్తాను అని చెప్పి చెప్పాడు. అండ్ రాము ఇంకా ఇమాన్యుయల్ మీరిద్దరిలో ఎవరో ఒకరు డిసైడ్ అవ్వండి, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఇమాన్యుయల్ 2 వీక్స్ క్యాప్టెన్ అయ్యాడు అండ్ రాము కూడా క్యాప్టెన్ అయ్యాడు. సో మీరు ఆల్రెడీ క్యాప్టెన్స్ అయ్యారు కాబట్టి మీరు ఇద్దరులో ఎవరో ఒకరు డిసైడ్ చేసుకొని మీరే డ్రాప్ అయిపోండి అని చెప్పి భరణి పాయింట్స్ చెప్పాడు. సో దాని తర్వాత ఈ రాము ఏమన్నాడంటే నేను డ్రాప్ అయిపోతా, సైలెంట్ ఉన్నాడు, నేను డ్రాప్ అయిపోతా అని అన్నాడు. అంటే తనుజ సీరియస్ అయింది. అరే ఏంట్రా నేను చూస్తుంటే నాకు ఎంత చిరాకు వస్తుంది అంటే అసలు నీ గేమ్ నాకు నచ్చట్లేదు, నువ్వు అసలు నీ గురించి నువ్వు ఆడవా, నీ గురించి నువ్వు ఫైట్ చేసుకోవా, నువ్వు ప్రతిదానికి ఇట్లా నువ్వు డ్రాప్ అయిపోతావేంటి, నీ గురించి నువ్వు ఫైట్ చేసే నీకు అంత సత్తా లేదా అని అడిగితే వెంటనే రాముండి నువ్వు డ్రాప్ అవుతావా మరి అన్నాడు. అసలు నాకు నెక్స్ట్ లెవెల్ అనిపించింది తెలుసా. అంటే ఎంత నవ్వుకున్నా నేనంటే తను ఒక నిమిషం షాక్ అయింది, కొంచెం షాక్ ఇట్లా ఈడే నా పైన పడ్డాడు అని చెప్పి షాక్ అయిపోయి అప్పుడు మళ్ళీ వెంటనే రిలీజ్ అయ్యి నేను ఎందుకు డ్రాప్ అవుతాను, నేను డ్రాప్ అవ్వను, నా గురించి నేను ఫైట్ చేసుకుంటాను, నేను కంటెండర్గా ఉంటాను అని చెప్పి అనింది. సో తర్వాత ఇంకా మరి అందుకే కదా నేను డ్రాప్ అవుతున్నా అని చెప్పినా అని రాము అనడం వల్ల సో ఇంకా ఒక్క మాట కూడా మాట్లాడలేదు తనుజ. అండ్ ఇంకా దివ్య వీళ్ళందరూ ఉండి కూడా సరే సరే ఇంకా అతను డ్రాప్ అయిపోతున్నాడు కదా డ్రాప్ అవనివ్వని లేని చెప్పి రాము డ్రాప్ అయిపోయిండు. అది నాకు నిజంగా నెక్స్ట్ లెవెల్ అనిపించింది. నిన్న టోటల్ ఎపిసోడ్లో కూడా ఆ డైలాగ్ ఒకటి నెక్స్ట్ లెవెల్ కిక్ ఇచ్చింది నాకు. సో ఇంకా అది అయిపోయిన తర్వాత వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఈ ఈ ఇందాక చెప్పినటువంటి ఈ వాటర్ పోసే టాస్క్ ఆడారనమాట. సో ఈ టాస్క్లో కూడా ఏంటంటే నాకు ఈ సుమన్ శెట్టి వాళ్ళు బాగా ఆడలేదు అండ్ ఈ రీతు వాళ్ళ టీం కొంచెం బాగా ఆడింది అండ్ ఇమాన్యుయల్ వాళ్ళు ఇట్లా ఆడారు. సో ఈ టాస్క్లు అన్నీ కూడా బాగా జరిగినాయి. అండ్ దాని తర్వాత ఏంటంటే రెబల్స్ ఈసారి అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి దాంట్లో ఈ వీక్లో రెబల్స్ ఒక్కొక్కరిని ఎవరైతే స్పెషల్ రెబల్గా నియమించబడతారో వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఇచ్చిన టాస్క్ ప్రాపర్గా కంప్లీట్ చేస్తే, అంటే అసలు ఎవరికి తెలియకుండా ఎవరికి డౌట్ రాకుండా కంప్లీట్ చేస్తే వాళ్ళకి ఏంటంటే ఇంకొక కంటెండర్ని కిల్ చేసే చాయిస్ వీళ్ళకి వస్తుంది అనమాట. సో అట్లా ఏంటంటే దివ్య ఒకరిని చేసింది, సుమన్ శెట్టి ఒకరిని చేశారు. అండ్ రీతుకి 2 టాస్క్లు వచ్చినాయి, బట్ ఒకటి కంప్లీట్ చేసింది, ఇంకోటి కంప్లీట్ చేయలేదు. ఆ ఇమాన్యుయల్ వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఏదైతే ఉందో అది దాచాలి, సో అది కంప్లీట్ చేయలేదు. ఫస్ట్ అయితే తను ఏదైతే గొడవ పెట్టుకోవాలో ఆ గొడవ ఇమాన్యుయల్ తోటి గొడవ పడి గట్టిగా గొడవ పడింది. ఆ గొడవ ఎక్కడ కూడా ఎవరికి డౌట్ రాలేదు, చాలా బాగా గొడవ పడింది, చాలా తెలివితోటి ఈవిడ దీన్ని కంప్లీట్ చేసింది అనమాట ఈ టాస్క్ని అయితే. అండ్ దాని తర్వాత ఆ టాస్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఎవరిని ఎలిమినేట్ చేస్తామంటే నిఖిలా లేదంటే ఎవరా అని ఆలోచించింది. అండ్ దాని తర్వాత బయటకు వెళ్ళి 2 minutes ఇవ్వండి bigg boss నేను వచ్చి చెప్తానని అన్నది. సో దాని తర్వాత బయటికి వెళ్ళి వచ్చి మళ్ళీ నేను సాయిని ఇక్కడ నుంచి తీసేద్దాం అనుకుంటున్నా దీంట్లో నుండి, ఈ టాస్క్లో కంటెండర్ పోటీలో నుండి అని చెప్పి ఆమె చెప్పిందనమాట. సో చెప్పిన తర్వాత ఇంకా bigg boss కాల్ వచ్చిన తర్వాత చెప్పాడు, నువ్వు దీని నుండి ఎలిమినేట్ అయ్యావు, రెబల్ నిన్ను కిల్ చేశారు అని చెప్పి సాయి చెప్పాడు. పాపం సాయి ఒక 2 minutes బాధపడ్డాడు. కాకుంటే ఇంకా గేమే అది కదా, రెబల్స్ ఎవరైతే రెబల్స్ ఉంటారో వాళ్ళు ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేయొచ్చు, ఒక్కొక్కరిని కిల్ చేయొచ్చు అనమాట. సో ఇది మొత్తంగా నిన్నటి దీంట్లో అయితే జరిగింది. అండ్ ఈ వీక్ చూసుకుంటే నాకు అంతా కూడా లాస్ట్ ఆ డెవిల్ ఎపిసోడ్ అవ్వచ్చు. సో ఈ ఎపిసోడ్లు అన్నీ కూడా ఎందుకో నాకు కొంచెం అంటే నార్మల్గానే అనిపిస్తున్నాయి ప్రీవియస్ వీక్స్ తోటి కంపేర్ చేసుకుంటే. అంత హైప్ ఇచ్చే అంతగా ఏం లేవు. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క టాస్క్లు, ఒక్కొక్క వీక్ ఒక్కొక్క డిఫరెంట్ థీమ్ తోటి నడుస్తుంది కదా మనకు. ప్రీవియస్ వీక్లో చూసుకుంటే ఒక్కొక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్ తోటి, అంటే మీరు అందరు కూడా 420లో ఇంట్లో ఉన్న వాళ్ళు దొంగతనం చేయొచ్చు, ఆ టాస్క్ కొంచెం బాగా అనిపించింది. అండ్ ఈ వీక్ అంతా కూడా కొంచెం నార్మల్గా నడుస్తుందని నాకు అనిపిస్తుంది. సో మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి మర్చిపోకుండా కూడా. అండ్ ఏంటంటే ఇప్పుడు మరి ఈ వీక్ అసలు ఎవరు ఎలిమినేట్ అవుతారని చెప్పి అయితే చాలా అంటే చాలా మందికి చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. అరే ఈసారి ఎవరిని పంపిస్తారు, ఈసారి ఎవరిని పంపిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళలో ఫస్ట్ రమ్యాన్ని తీసేశారు అలేఖ్య చిట్టి పికిల్స్ని. అండ్ సెకండ్ వీక్ యాక్చువల్గా అయితే డబుల్ ఎలిమినేషన్ ఉండాల్సింది, అండ్ డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది అని మనం చెప్పినాము. బట్ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఆయిషా ఇంటికి వెళ్ళిపోయింది. సో ఆయిషా ఇంటికి వెళ్ళిపోవడం వల్ల ఏం చేశారంటే సింగిల్ ఎలిమినేషన్ చేశారు, మాధురిని పంపించారనమాట. సో మరి ఈ వీక్ కూడా ఎట్లా ఉంటుంది, ఆల్రెడీ 3 మెంబర్స్ వెళ్ళిపోయారు. మరి ఈ వీక్ ఎట్లా ఉంటుంది ఏంటి ఒకసారి చూడాలి. ఒకసారి బర్నీ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాడు. సో చూద్దాం మరి ఈ వీక్ రేపు ఎల్లుండి ఎలిమినేషన్స్లో ఎవరు సేవ్ అవుతారు, ఎవరు ఇంటికి వెళ్ళబోతున్నారు చూద్దాం ఒకసారి. ఈ అన్ని అప్డేట్స్ కోసం, ఈ అన్ని అప్డేట్స్కి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా డైలీ డైలీ bigg boss updates మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను.